కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు గ్రహీత శ్రీ పెద్దిభొట్ల సుబ్బరామయ్య గారి కథలు 4వ భాగం 18/3/25. నీళ్లు. దీని నిండా తప్పులే, మళ్ళీ రాసురా, నీకు తెలియకపోతే నీ సీనియర్ని కన్సల్ట్ చేయి, మరో అరగంటలో ఇది కావాలి అన్నాడు ఆఫీసర్ జోగినాథం. అంతకుముందు తయారు చేసిన డ్రాఫ్ట్ మళ్ళీ అతని చేతికి. జోగినాథం వినయంగా అలానే అంటూ కాగితం అందుకున్నాడు. గది దాటి ఇవటకు వచ్చేటప్పుడు అక్కడే లోపల వెళ్లేందుకు కాబోలు నిరీక్షిస్తూ నిలబడి ఉన్న కుసుమ అతన్ని కనిపించింది. ఆమె ఆఫీసర్ గారి మాటలు వినే ఉండాలి. అందుకు నిదర్శనం ఆమె అతని వంక చూసిన నవ్వు, నవ్విన నవ్వు. ఉమాపతి నా సీట్లో తేలిగ్గా తీరిగ్గా కూర్చొని ఉండి కళ్ళెగరేసి, ఆ కాగితం మళ్ళీ నీ చేతుల్లోకే వచ్చిందేమిటయ్యా మహానుభావ? జోగినాథం మొగం తుడుచుకొని సిగ్గుపడుతూ, దీని నిండా తప్పులున్నాయి, మళ్ళీ రాసుకు రమ్మన్నారు. పక్కనే కూర్చొని ఏదో ఫైలు తిరగేస్తున్న లక్ష్మీపతి తల ఎత్తి చూసి, ఉద్యోగంలో చేరి నెల 10 రోజులే కదా అయింది, ఏవో చిన్న చిన్న తప్పులుంటే తాను దిద్ది టైపిస్ట్ ఇవ్వకూడదు, అంతా హోములే పోషులే బ్రదర్, ఆ కుర్చీ అటువంటిది అన్న. ఆ ఉమావతి సరే ఒకనే ఆ కాగితం ఇలా తీసుకురా, గబగబా ఏదో గిలికి ఇచ్చి త్వరగా బయటపడిపోదాం అన్నట్టు, ఇవాళ సినిమా ప్రోగ్రాం కూడా ఉంది అన్నారు. జోగినాథం కాగితం ఉమాపతికి అందించి అతని ముందు కూర్చొని కూర్చొని మీ ఇద్దరూ సినిమాకు వెళ్తున్నారని. ఉమాపతి లక్ష్మీపతి వంక చూశారు. లక్ష్మీపతి కూడా ఆ ప్రశ్న విని జోగినాథం వైపు అతడు చిసుగుతో జోగినాథాన్ని ఉద్దేశించి, నీ ప్రవర్తన నాకేం నచ్చలేదండి, మన ముగ్గురం ఒకే రూములో ఉంటే ఒకే హోటల్లో భోజనం చేస్తున్నాం, అయినా నువ్వు అదేమిటో అంటే అంటనట్టు ప్రవర్తిస్తూ ఉంటావు. మనల్ని ఒకసారి కూడా ఇలాగే సినిమాకు పోదాం రమ్మంటే రానంటే రాను పొమ్మ, అలా స్నేహపూర్వకంగా అడిగిన ముఖం మీద కొట్టినట్టు రాను పొమ్మంటే ఎలా ఉంటుందో ఆలోచించావు. ఉమాపతి ఎందుకులే బ్రదర్, అతని తీరు తెలిసిందే కదా, ఇక ఏమి మాట్లాడక కూరుకోని తాను పనిలో మునిగిపోయి. జోగినాథం ఎరుకనపడ్డాడు. అతి కష్టం మీద గొంతు పెగల్చుకొని క్షమించండి అనగలిగాడు. ఉమాపతి వినిపించుకున్న మరో 5 నిమిషాల్లో ఉమాపతి తాను తయారు చేసిన కొత్త డ్రాఫ్ట్ జోగినాథం ముందు పడి త్వరగా తెమలబోయి అన్నాడు. లక్ష్మీపతి ఫైల్ నుంచి మడతపేసి నేను సిద్ధమే అంటూ లేచి మళ్ళీ జోగినాథం వంక చూసి మరి ఈయన గారి మాట ఏమిటో? ఉమాపతి జేబుల్లో చేతులుంచుకొని జోగినాథం వంక తిరిగి ఏమంటావు? అతడు కాగితం మడత పెట్టుకు లేచి నేను ఎందుకు రండి బాబు, మీ ఇద్దరు వెళ్ళండి, నేను రూములో ఉంటా. ఉమాపతి కొద్దిగా కోపం తెచ్చుకొని అడుగులకు ముందేశారు. లక్ష్మీపతి సీటులోంచి లేచి యువతలికి వస్తూ ఏం మాతో రావడం ఇష్టం లేదా? జోగినాథం నీళ్లు నములు పతి నా దగ్గర డబ్బు అంటూ అంతలోనే అందుకని భలే వాడిపోయి జోగినాథం, నీ దగ్గర డబ్బు ఉంటే మటుకు నిన్ను టికెట్లు కొనిస్తామా మరేమిటో అనుకున్నాను. అదా సందేహం. ఇకనైనా బయలుదేరి, మా దగ్గర ఉంది. అది కాదండి బాబు, మీకు ఎలా చెప్పాలో అర్థం కాదు. నేను రాను కానీ నన్ను విసిగించక. ఉమాపతి నిష్ఠూరమాడుతూ అదయ్యా సంగతి, డబ్బుల గురించి ఎంత మాత్రం కాదు, కేవలం ఈ జులాయి వెధవలతో ఎందుకు తిరగాలి? లక్ష్మీపతి నిజమే, ఇవాళ మనం సినిమాకు తీసుకువెళ్తామంటే వెంటనే వస్తుంది, మళ్ళీ తనెప్పుడైనా ఆ మాట అనాల్సి వస్తుందేమో అనే దిగులుతో కూడా అనుకుంటానంటూ జేబులోంచి తాళం చెవులు తీసి బల్ల మీదికి వేసి, అయ్యా జోగినాథం గారు, ఇవిగో తాళం చెవులు, మేము వెళ్ళొస్తాం. మరుక్షణంలో ఇద్దరు చేతులు కలుపుకొని బయటికి వెళ్ళిపోయారు. జోగినాథం మనస్సు చివుక్కుమంది. లక్ష్మీపతి ఎంత మాట అన్నాడు, తనతో కలిసి సినిమాకు షికారులకు రానంత మాత్రంతో అంత మాట అన్నాడు. చుట్టూ చూశాడు. అప్పటికే అంతవరకు అక్కడున్న ఇతర గుమాస్తాలు వెళ్ళిపోయారు. మూలగా కుసుమ ఒక్కతే మాత్రం సీట్లో కూర్చొని ఏదో కాగితం టైప్ చేస్తూ జోగినాథం ఉండి ఉండి ఆమె వైపు చూస్తూ ఆఫీసర్ గదిలోంచి పిలుపు కోసం ఎదురు. ఇంతలో అతని దూరంగా కిటికీలో ఎత్తుగా ఉంచబడి నీళ్ల కూజా నీళ్లు మరింత చల్లగా ఉండటం కోసం దాని చుట్టూ జనపనార తాడు అల్లి ఉంచ దాని పక్కన రెండు గ్లాసులు. జోగినాథం నెమ్మదిగా లేచి శుభ్రంగా తళతళలాడుతున్న గ్లాసు చేతిలోకి తీసి నీళ్లతో నింపి చెయ్యి పైకెత్తి ఒక్క నిమిషం సేపు దాని వంక కన్నార్పకుండా గ్లాసులో నీళ్లు తెల్లగా మెల్ల మెల్లలాడు అటువైపు నుంచి ప్రసరిస్తున్న వెలుగు కిరణాల వల్ల అవి క్షణక్షణానికి మరింత మెరిసిపోతు. అతడు నెమ్మదిగా గ్లాసు నోటి దగ్గర ఉంచుకొని గుక్క తర్వాత గుక్కగా నింపాదిగా తర్వాత గ్లాస్ అక్కడి నుంచి ఉంచి మూతి తుడుచుకుని కొంటూ తల తిప్పి చూసేది. తన వంకనే కన్నార్పకుండా చూస్తున్న కుసుమ అతడు సిగ్గుపడిపోయి త్వరగా త్వర సీటులోకి వెళ్ళి కుసుమ అంతవరకు ఈ తంతు అంతా తన పని ఆపుకొని మరీ చూసింది. అతడు కుర్చీలో కూర్చోగానే మళ్ళీ టైప్ ప్రారంభం. కొద్ది నిమిషాల తర్వాత ఆఫీసు గారి గదిలో బెల్ మోగి మిమ్మల్ని పిలుస్తున్నారు. జోగినాథం కాగితంలో చేతిలో కుక్క ఉదుట లేచి ఆఫీసర్ ముందర ఎవరిని కన్సల్ట్ చేశావు అని అడిగారు. జోగినాథం నెమ్మదిగా ఉమా. ఆయన చురుగ్గా చూసి అలాగా చూడు జోగినాథం, నువ్వు అలా ఉన్న విషయం చెప్పినందుకు నాలా సంతోషం. కానీ ఒక సంగతి గుర్తుపెట్టు, అతను గ్రాడ్యుయేటు, పైగా అనుభవం. అతడు ఈనాడు నీకు స్నేహితుడు కాబట్టి సహాయం చేయడం బాగానే, కానీ ఎన్నాళ్ళు నువ్వు కొత్తవాడు, పైగా నీకు చదువు తక్కువ. అయినా నువ్వు కొంచెం చొరవ తీసుకొని పనిలో అభివృద్ధి కూర్చాలి. దాని మీద దీని మీద ఆధారపడదు. వెళ్ళిపో. జోగినాథం తలుపు ఇవతలకు వచ్చి కుసుమను మిమ్మల్ని పిలుస్తున్నారు. జోగినాథం టైపు మిషన్ దగ్గర కన్నార్పకుండా దాని వంకే చూసి కుసుమ లోపల ఆఫీసు గదిలోకి అలాగేనండి ఇప్పుడే చేసిస్తాను. అతడు టైప్ మెషిన్ దగ్గర నుండి ఒక విధమైన చాపల్యంతో వేలు కదిపి ఒక మీటను లోపల కాగితం చుట్టి ఉన్న సిలిండర్ ధన్మని శబ్దం చేసి మరోవైపు కది అతడు అదిరిప. ఇంతలో కుసుమ చేతిలో కాగితంతో అదేమిటి ట్యాబ్యులేటర్ నొక్కారా? అలా చేస్తే మిషన్ పాడదు. మీరు ఇలా కూర్చోండి, మీ కాగితమే ఇప్పుడే ఆఫీసర్ గారికి అంది. తర్వాత ఇద్దరు కలిసే వెళదాం అంటూ కూర్చొని తన పనిలో నిమ. జోగినాథ కనురెప్పు పాటైనా లేకుండా చూస్తూ కూర్చు అతని కుసుమ నైపుణ్యం అబ్బురమని ఆమె పలుకని బంగారు రంగు వెళ్ళు ఏదో మంత్రశక్తి ఉందనిపించి. ఆ ఊరు కూడా పెద్దదేం కాదు, మిడిల్ స్కూల్ చదువు పూర్తిగానే తన తల్లి ఇంకా చదువు మానుకోమని, కానీ ఆ సంవత్సరం నుంచి స్కూల్ ఫైనల్ వరకు పై తరగతులు కూడా ఏర్పాటు చేసి ఆ స్కూల్ను హై స్కూల్గా మార్చారు. ఆ సదుపాయం రావటంతో అతని తల్లి మనసు మార్చుకొని ఊరు విడిచి ఎక్కడికో పోవక్కర్ల కదా అని ఆలోచనతో మళ్ళీ ఫోర్త్ ఫారంలో ఈ విధంగా అతడు 2 నెలల క్రితం ఈ ఉద్యోగం వచ్చేవారు. రైలు ప్రయాణం కూడా ఎన్నడూ చెయ్య. ఇప్పుడు మెషిన్ ముందు కూర్చొని చెక్క చెక్క టైపు చేస్తుంది. కుసుమను చూస్తుంటే ఎంతో గొప్పగా అని ఆమె ఆ కాగితం పూర్తి ఆఫీసు గదిలో జోగినాథం లేచి మంచినీళ్ల పూజ దగ్గరికి మూత తీసి లోపల నీళ్ల వంక ఒక క్షణం అలా చూస్తుండగానే తన ఊరిలో చిన్న చెల్లెలు దాహంతో బాధపడుతూ కూర్చొని ఉంది. ఎండ నిప్పులు తిరుగుతూ వెచ్చని గాలు రివ్వున వీస్తూ ఇంటి ముందు బయట ప్రదేశంలో దూరంగా సుడిగాలి తిరుగుతూ తన తల్లి సగం మాత్రమే నిండిన బిందె భుజాన పెట్టుకుని ఎండలో ఇంటికి నడిచి అన్నం తింటుంది కూడా. నీళ్లను పొదుపుగా వాడుకోవాల, స్నానం చేసేందుకు సరే సరే, ఆ ఉప్పు నీళ్లు కూడా రేషన్ సింగ్ అని కళ్ళు చెమట. వెంటనే గ్లాసు నీళ్లలో నింపుకొని గడగడ. తర్వాత వెనుతిరిగి చూసేసరికి ఎంతసేపటి నుంచి తను గమనిస్తోందో కోసం అక్కడే చేతులు కట్టుకొని, అరే మీ చేతికి 6 వేలున్నాయే. జోగినాథం తన ఎడం వేలు చూస్తున్నారు. రండి, 5:30 దాటింది అంది భార్య.
వానకి వేయలేదు, లేకపోతే ఉండిపోయింది.
జోగినాథం ఆమెను అనుసరించి మెట్లు దిగుతుండగా, ఆ మళ్ళీ చేతికి 6 వేళ్లుంటే అదృష్టం అంటారే, నిజమేనా అండి అడిగి అతను నిట్టు, ఆ ఏం అదృష్టమో.
దోశ ఎందుకు ఉండదు? దోశ ఎందుకు ఉండదు?
ఇద్దరు మెట్లు దిగి వీధిలోకి వచ్చి నడవటం ప్రారంభం. ఆమె నడుస్తుంటే, ఏమండి ఇందాక పతిద్వయం మీ మీద అలిగినట్టు వెళ్ళారేంటి అన్నారు. అవునండి, పోయిన వారంలో కూడా ఒకసారి ఇలాగే జరిగింది. వాళ్ళిద్దరూ సినిమాలు సర్కసులకు పోతూ నన్ను కూడా రమ్మంటారు. నా దగ్గర వాటన్నిటికీ డబ్బెక్కడదండి. మా ఊళ్ళో మా ఇంటి దగ్గర అమ్మ ఇద్దరు చెల్లెళ్ళు ఉన్నారు.
నిజమే. పిల్లి ఉండిపోయింది అంటారంటే నాకు ఆ భర్త నాకు వాళ్ళ వస్తువు తీసుకున్నప్పుడు నాకు వాళ్ళ
పెద్ద చెల్లెలికి 14 ఏళ్ళు, దానికి పెళ్లి కావాలి. చిన్న చెల్లెలు 6 ఏళ్ళు. మాకు ఆస్తిపాస్తులు లేవు. పైగా మా ఊళ్ళ సంగతి తెలుసుగా, అక్కడ మంచినీళ్లు కూడా బిందె ఇంత అని కొనుక్కో. అందువల్ల నేను జీతం అందుకోగానే నా కోసం అతి తక్కువ డబ్బు ఉంచుకొని మిగిలినంత అక్కడికి పంపు. అలాంటప్పుడు నాకు వీళ్లతో తిరగడం ఎలా సాధ్యపడుతుంది చెప్పండి అంటూ ఆనాడు జోగినాథం కుసుమ జాలిగా అతని వంక. అతడు మళ్ళీ నా దగ్గర డబ్బు ఉందని తెలుసు కూడా నన్ను తనతో రమ్మని బలవంతం చేస్తా. అన్నిటికీ తను డబ్బు పెట్టుకుంటూ ఉంటారు. ఇది నాకు బొత్తిగా ఇష్టము. అలా అని చెబితే వాళ్ళ కోపం. జోగిన కుసుమ నవ్వి బానే ఉంది. జోగినాథం, మీరెప్పుడూ మా ప్రాంతాలకు రాలేదు కదా, అక్కడ నీటి చుక్క కనిపించదు. అన్ని కాలాల్లో ఒకటే బావులన్నీ పాతాళంలోకి వెళ్ళే సొరంగాల తొంగి చూస్తే అడుగున ఏం కనబడు. పెద్ద తాడు బుక్కెన కట్టి లోపలికి వదులుతుంటే ఎంతకు నీళ్లు తగ. చివరకు బుక్కెన రాళ్ల మీద పడిన శబ్దమే విను. ఇక నీళ్లు ఎక్కడో చిన్న గుంటలు కొద్దిలో బుక్కెన అక్కడి నుంచి నీళ్లు రాబట్టు. మా ప్రాంతాల్లో బుక్కెనలా ఉంటాయో తెలుసా? కిరసనాయిలు డబ్బాలంతా ఉంటాయి. వాటి సగాన్ని తగ్గట్టు అతుకు వేసి నీళ్లను ఈడ్చుకొచ్చేందుకు నీటుగా తయారు వీలుగా. మధ్యాహ్నం పూట సూర్యుడు నడినెత్తి మీద ఉన్నప్పుడు మాత్రం బావి లోపల ఎక్కడో నీరు తళతళలాడుతూ కొంచెంగా కలిగి అందరూ రాత్రి వేళల్లో వెళ్ళి మర్నాటికి కావలసిన నీళ్లు తెచ్చుకోవాల్సింది. తెల్లవారితే జలముడు చుక్క కూడా మిగలదన అంటూ ఆగి మళ్ళీ అందుకే నాకు మా ఊరంటే బొత్తిగా ఇష్టం లేదు. మా వాళ్ళను అక్కడికి తీసుకొచ్చేద్దామా అనిపి అప్పుడప్పుడైనా నాకు ఇక్కడ వచ్చేది చాలద్దు అని కుసుమాతను చెప్పిందంతా కళ్ళు చదివేసుకొని ఆశ్చర్యంగా. అతను మళ్ళీ 2 నెలల క్రితం నేను ఉద్యోగంలో జాయిన్ అయ్యేందుకు వచ్చిన రైలు కృష్ణానది నుంచి పరిగెత్తుకు ఉండగా చూసి ఆశ్చర్యంలో బొమ్మలు అయిపోయి మీరు నమ్మరేమో, అన్ని నీళ్లు ఒక్క చోట చూడటం నాకు అదే మొదలు. చిన్నప్పుడెప్పుడో సముద్రం చూశా కదా, అవి ఉప్పు నీళ్లు కదా. అంత ఇన్ని నీళ్లు ఉన్న ప్రాంతం సంపన్నం కాకుండా ఎలా ఉంటుంది చెప్ప. నీళ్లు పుష్కలంగా ఉన్న చోటే నాగరికత. మా ప్రాంతాల్లో మనుషులు ఒంటి నిండా పోసుకునేందుకు, కడుపు నిండా తాగేందుకు పుష్కలంగా నీళ్లు లేక చిక్కిపోతున్నారని నాకు అప్పుడప్పుడు అనిపి. అక్కడ నాకు చాలా హాయిగా. రోజు ఉదయం లేవగానే కృష్ణకు వెళ్ళి స్నానం చేస్తాను. సాయంకాలం ఆఫీస్ నుంచి వెళ్ళి రాగానే బావి దగ్గర మళ్ళీ స్నానం చేస్తాను. అప్పుడెంతో హాయిగా ఆరోగ్యంగా అంతా నీళ్లలోనే ఉంది సుమండి అన్న. నాగార్జున సాగర్ ప్రాజెక్టు పూర్తయితే మాకు నీళ్ల కరువు తప్పు. కుసుమనవ్వు అయితే మీ నిర్వచనం ప్రకారం నీళ్ళే నాగరికత సౌభాగ్యానికి మూల కారణం. నవ్వుతూ అంతేనండి, నిస్సందేహంగా, అందులో సందేహమేమి లేదు, అక్కర్లేదన్న. అప్పటికి చాలా దూరం నడిచి వచ్చారు. కుసుమ ఒక చోట ఆగి, మా ఇల్లు ఇదే రండి, ఒక నిమిషం కూర్చొని పోదురు. జోగినాథం ఎందుకులండి ఇప్పుడు అంటూ ఏదో చెప్పబోతుంది. సరే పదండి. ఆమె నవ్వుతూ మెట్లకి తలుపు తట్టి, మా అన్నయ్య ఇంట్లోనే ఉంటాడనుకుంటా, మిమ్మల్ని పరిచయం. 6 ఏళ్ల పరిచయం. ఎర్ర తీరు వంటి పిల్ల తలుపు తెరిచి లోపలికి వెళుతూ అక్కయ్య వచ్చింది అంటూ రాగం తీసి కుసుమ జోగినాథం గుమ్మం లోపలికి వెళ్ళేసరి కిటికీ పక్క కూర్చున్న ఒకదానిలో ఎవరో కూర్చొని పేపర్. కుసుమ అటు తిరిగి, అన్నయ్య నువ్వెంతసేపు అయింది వచ్చాను? ఆ వ్యక్తి పేపర్ ఇప్పుడే 10 నిమిషాలు అయ్యి ఉంటుందేమో. జోగినాథం వంక కుసుమ, వీరు మా ఆఫీసులో పనిచేస్తారు మిస్టర్ నాథ్గా, ఈయన మా అన్నయ్య కామేష్, ఇక్కడ కాలేజీలో లెక్చరర్ అని ఒకరినొకరి పరిచయం చేసి, మీరు కూర్చొని మాట్లాడుతూ ఉండండి, నేను ఇప్పుడే 5 నిమిషాల్లో కాఫీలు పట్టుకొస్తా. ఆ ఇద్దరు ఎదురెదురుగా కూర్చు. ఆయనకు 25 ఏళ్లకు మించి ఉండవై, సన్నగా ఎర్రగా, కళ్ళకొక రిమ్లెస్ కళ్ళజోడు, దుస్తులు చాలా నాగరికమై ఖరీదని. ఆయన పేపర్ పక్కన పెట్టి జోగినాథం ఉద్యోగాన్ని గురించి, చదువు గురించి ఎన్నో. కొద్ది నిమిషాలు కుసుమ దుస్తులు మార్చు చేతుల్లో కాఫీ పట్టుకుని తాను కుర్చీలో కూర్చుని ఆ ఇద్దరికి కాఫీలన్నీ అన్నగారి వంక తిరిగి, వీరు ఇవాళ నాలా విచిత్రమైన విషయం చెప్పారన్న, అది ఏం ఎకనమిస్టులెవరు ఇంతవరకు కనిపెట్టలేదు, బల్లగుద్ది మరీ చెప్పగ. ఆయన తల ఎత్తి నవ్వుతూ ఏమిటో అది నేను చెప్పనా అంది. జోగినాథం వేయబడి, ఎందుకులేండి నాదంతా ఏదో పిచ్చి. ఆవిడ అలా కాదు చెప్పి, అన్నయ్య వీరంటారు కదా నీళ్లే సర్వనాగరికతకు సౌభాగ్యానికి కారణం. నీళ్లు దొరకని చోట్ల లేక తక్కువగా ఉన్న చోట్ల నాగరికత అభివృద్ధి చెందదు, ప్రజలు సంపన్నంగా ఉండరని వారి సిద్ధాంతం. ఇప్పుడు చెప్పు, మీ ఎకనామిక్స్లో ఏ విషయం ఇంతకుముందు ఎవరైనా చెప్పారు? అది మంచి పాయింటే, మీరు చెప్పింది సబబుగానే ఉంది కాదని. కుసుమ జోగినాథం చూసారా మీరు? కామేశం మళ్ళీ తలపని, కానీ ఇందులో ఒక తమాషా. మీరు చెప్పినట్లు నదులు ఎక్కువగా ఉన్న చోట్ల వర్షాలు ఎక్కువ, కురిసే చోట తప్పకుండా అభ్యుదయం ఉంటుంది. కానీ అవి విపరీతంగా ఉన్న బాధ. ఉదాహరణ, నదులకు వరదలు వస్తాయి, పంటలన్నీ గంగ పాలవుతాయి, లెక్కలేనంత మంది ప్రజలు నిర్వాసితులైపోతారు. అకాలంలో వర్షాలు కురిశాయనుకో, అప్పుడు పంటలు ధ్వంసమే. కాబట్టి ఎటు గట్టిగా రూలింగ్ ఇచ్చేందుకు వీల్లేదు. ఇంతకీ మీ ఊరు? జోగినాథం చెప్పాడు. కుసుమ వాళ్ళ ఊరిని గురించి ఇప్పుడు నాకు చెప్పారన్నయ్య, అటువంటి ఊళ్ళు కూడా ఉంటాయా అని ఆశ్చర్యం. నీళ్లు కూడా కొనుక్కుంటే కానీ దొరకవు, తాగేందుకు ఒంటికి పోసుకునే అన్నిటికీ నీళ్ళ. ఆయన అందులో విచిత్రమేముంది, అలా ఎన్నో ఊళ్ళున్నాయి మన దేశంలో అన్నట్టు. ఈ సందర్భంలో మా స్నేహితుడు ఒకడు చెప్పిన విషయం గుర్తుకొస్తోంది. ఆయన ఊరికి వెళ్ళటం, భోంచేస్తుండగా మంచినీళ్ళేమిటని అక్కడి వాళ్ళు అడిగారు. వాళ్ళు ఆయన విస్తరి ముందున్న చిన్న గ్లాసును చూపించి, అవిగో అవే మంచినీళ్ళ. ఆయన గ్లాసులో తెల్లగా తేనె కలిపినట్టుగా ఆ ద్రవం చూసి అంతవరకు ఏదో డ్రింక్ అను తీరా చూస్తే కుసుమ జోగినాథం ఒక్కసారి. తర్వాత జోగినాథం లేచిక వెళ్ళొస్తాను. అతడు నెమ్మదిగా నడిచి రూమ్ చేరుకుని తాళం తీసి లోపల చిల్లి చీకటి పడుతున్న లైటే స్నానాన్ని. ఇంట్లో మరో భాగంలో అద్దెకున్న గుమాస్తా భార్య నీళ్ల కోసం చేతిలో బిందెతో తమ వాటా గుమ్మంలో నిరీక్షిస్తూ జోగినాథం నెమ్మదిగా అరగంట తర్వాత నూతి పళ్ళెం దిగి యువతలికి వచ్చి ఇంటి యజమానురాలు అంతసేపు నుంచి ఈ తంతు అంతా చూసి ఆమె నెమ్మదిగా అతన్ని మందలిసి, అలా పనివేళ గంటల తరబడి నూతి పళ్ళ మీద కూర్చుండిపోతే ఎలా చెప్పిన ఆయన, ఆవిడ ఇందాక నుంచి నీళ్ల కోసం తొందరపడుతుంది, నీ కారణంగా అక్కడ నిలబడదు చూడలేదా? జోగినాథానికి కలుసుమని ప్రక్కకు తిరిగి పొరపాటైపోయిందని. అతడు కూడా తర్వాత కొద్దిసేపు విశ్రాంతిగా. ఉమాపతి గోదావరి జిల్లా వాడు, మంచి సంపన్న కుటుంబాల్లో పుట్టినవాడు. జోగినాథం మనసులో కుసుమమే. ఆ అమ్మాయి ఎంతో అందంగా ఉంది, డబ్బ పండు ఛాయ్. జోగినాథకి చెల్లెలు గుర్తు. ఆ అమ్మాయి కూడా పల్లె తక్కువగా కుసుమ రంగే. అతను లేచాడు. రూముకి తాళం వేసి వీధిలో గుప్పు గుప్పుమని పొగ ఊగుతూ పరిగెత్తిపోతోంది రైలు. జోగినాథం కామేశాన్ని గురించే ఆలోచిస్తూ అతన్ని తన చెల్లెల్ని మనసులో పక్క పక్కనే. అతడు హోటల్లో బల్ల ముందు కూర్చొని అరిటాకు కడుగు ఉండగా పక్కనే ఉన్న ఇద్దరు మంచి నీళ్ల పంతులు గారు వచ్చారు అనుకొని నవ్వుకొని, తర్వాత వారిలో ఒకడు ఏకగ్రీవంగా జార్ నిండా నీళ్లు తెచ్చి జోగినాథం పక్కనే బల్లమి. జోగినాథం భోజనం ముగించి చెయ్యి కడుకు రూమ్ చేర. తర్వాత కాగితం కలం పక్కనే ఉంచి ఆవులించి చీటికలు వేసి తల్లకిలి పైకప్పు చూస్తూ ఇంతలోనే కళ్ళు 10 గంటలు దాటిన తర్వాత సినిమా నుంచి వచ్చిన ఇద్దరు గాఢంగా నిద్రపోతున్న ఇతను చూసి తలుపు బార్లగా తీసిపెట్టి ఎలా దిట్టంగా నిద్రపోతున్నారు. లక్ష్మీపతి కిటికీ పక్కగా పడి ఉన్న కార్డు చేతిలో తీసుకొని ఇదే నీదయ్యా, ఇవాళ వచ్చినట్టుందని. ఉమాపతి దాన్ని అందుకొని చదివి అవతల పడేస్తూ నాన్నగారు రాశారు, మళ్ళీ వరదలు వస్తాయి, ఈ ఏడు కూడా పంటలు రాబడి తక్కువగా ఉంటుందేమో. లక్ష్మీపతి ఏం మాట నిశ్శబ్దంగా దుస్తులు మార్చుకొని జోగినాథం వైపు చూసి ఉత్తరం రాస్తున్నానయ్యా ఇంటికి అని ఏదో రహస్యం చెబుతున్నారు. ఆ ఊళ్ళో చిన్న పిల్లలు నీళ్ల మీద దొర్లించి కష్టపడి తెచ్చుకున్న నీళ్ళని నేలపాలు చేసిందని తల్లి ఆ చిన్న పిల్లను చావబాదిన వృత్తాంతం నాకు చెప్పాడు. ఉమాపతి, ఏది నువ్వు విన్నట్టయితే నిలువుగా వణికిపోతుంది. జోగినాథం నిద్రలో మరోవైపు లక్ష్మీపతి అంతా అయి ఉండాలని. మర్నాడు ఆఫీసులో జోగినాథం సాయంకాలం 4 గంటల దాకా కుసుమను పలకరిద్దామని ఎంతనో వీలు నలుగురు అక్కడే ఉండటం పైగా 4:30కే అతను పని పూర్తి చేసిన తేలిగ్గా ఉమాపతికి ఆ రోజు అసలు పని లేనట్టే అతని సీటు తీరాను అంతవరకు కొద్ది మాత్రమే. లక్ష్మీపతి మాత్రం ఏవేవో ఫైలు తరగతి రెఫరెన్స్ కోసం తంటాలు పడి జోగినాథం నీళ్ల కూజా వంక మళ్ళీ అటు ఇటు నెమ్మదిగా లేచి కూజా దగ్గరకు వెళ్ళి నీళ్ల గ్లాసులో అది గమనించి శర్మగారు మరో గుమస్తా ఏం పని లేక తీరిగ్గా కూర్చొని మన కూజాలో నీళ్ళన్నీ జోగినాథం గారు ఒక్కడే కాజేస్తున్నాడండి. జోగినాథం నవ్వేందుకు ఉమాపతి లక్ష్మీపతి ఒకరి వంక ఒకరు. ఇంతలో మెట్టిన సైపు తప్పుడు నిమిషం ఆగినట్టుగా కుసుమ బల్ల మీద చెయ్యి ఉంచుకొని తీరిగ్గా విశ్రాంతిగా, ఏమండి మీతో మాట్లాడు. ఆమె ముందు కుర్చీలో కూర్చొని ఏదో చెబుదామని నోరు తెరిచి ఏదో కొంప మునిగినట్టు ఆఫీసు గదిలో బెల్ గల్ము. తర్వాత మాట్లాడుతూ జోగినాథం కొద్ది క్షణాలు అలాగే కూర్చుండిపోయి ఇవాళ ఏమైనా సరే వాళ్లతో ఈ ప్రసంగం చెప్ప. మరొక సుమ్మ మరో 5 నిమిషాల్లో కూడా ఇవ్వటికి వస్తూనే కాగితం చూపి ఇదిగో ఈ ఒక్కటి అందజేస్తే మనం వెళ్ళ. జోగినాథం అలాగేం తల ఊపి లేచి నెమ్మదిగా నడిచి యువతల వరండాలో నిలబడి జేబులో చేతులు పెట్టి 2 రూపాయల నోటు అతడు తేలిగ్గా నెట్టి వచ్చి మళ్ళీ సీటులోకి వచ్చి ఉమాపతి లక్ష్మీపతితో ఏదో రహస్యం మాట. జోగినాథం అవును భగవంతుడి దయాల మాకు నీళ్లు లేవు, మీరేమో వరదల్లో మునిగిపో. ఉమాపతి భగవంతుడి దయ అధర్మం పెరిగితే అంతే. జోగినాథం ఉడుకు మొత్తంతో వరదలు రావటానికి కూడా అధర్మం కాక మరేమిటో అన్నాడు. జోగినాథం వంచిన తల ఎత్త ఇతను స్నానం ప్రారంభించావా? గంటల తరబడి సాగుతుంది. ఒక్కొక్క బొక్కెనే తోడుకు ఇది చెల్లాయికి ఇది అమ్మకు అంటూ చెల్లాయి పోసుకో. శర్మ ఇది వింతకే చూసి జోగినాథానికి లోపల ముంచుకొచ్చింది కోపం. తనను గేలి చేసినందుకు గెలి ఓడి ఏడిపించినందుకు.
వెనకరా వైనతేయరావు ఊరుకోకుండా ఏది ఏమైనా అలా బొత్తుగాని ఏదో అనబోతుంటే పెద్దగా ఇక తమరేం మాట్లాడకండి సార్, ఇప్పటికే చాలా అసహ్యంగా మాట్లాడు, మిమ్మల్ని అర్థం చేసుకోగలను అంత బొడ్డూడని వాసివాణి శర్మాని గుమాస్తాగా అదేమిటండి మిమ్మల్ని ఇప్పుడేమన్నా అమన్నా. తర్వాత కడతలు పట్టుకుని సీట్లో కూర్చు అంతటా నిశ్శబ్దం. కావుగంట తర్వాత అందరూ ఇళ్ళకి వెళ్ళిపోయారు. జోగినాథం వంక చూసింది కమల వయసు లేచి వరండా రూములతో తొలంతు ఆమె వెంట నడిచారు. మీరెందుకు అలా ఇరిటేట్ అవుతారని జోగినాథం వెంటనే సమాధానం. అలా మనిషిలో నిస్సహాయంగా చేసి వెర్రివాణి చేస్తుంది ఎలా సహించను? కుసుమ నవ్వునవి. కానీ ఆమె నవ్వలేదు. అతడు ఆఫీసర్ చెబుతున్నాడు, తోటి పిల్లవాడి మీద కోపించిన మాస్టర్తో రిపోర్ట్ చేస్తానని బెదిరి బడి పిల్లవాళ్ళ గుర్తుపడి. హాల్లో చాప మీద కూర్చొని క్యారమ్స్ ఆడుతున్న వ్యక్తులను చూడగానే కుసుమ ఆనందంతో పరిగెత్తుకుని, అరే నువ్వెప్పుడొచ్చావు వసంత? అసగినాథం గుమ్మం దగ్గరగా నిలబడిపోయి ఆ వసంత అనబడే అమ్మాయి అప్పుడే ఒక అరగంట అయింది, లోపల అమ్మ ఉంది అన్నారు. జోగినాథం ఆశ్చర్యపోతూ అంత అందమైన స్త్రీనతడు ఇంతవరకు. ఆమె ఎడమ చేతికి ఒక వాచి, కుడి చేతికి మూడో నాలుగో బంగారు గాజు. కుసుమ జోగినాథంతో, సారీ ఎలా రండి, మీరు కూర్చొని ఉండండి, నేను ఇప్పుడే వస్తాను. కామేశం ఆ మాటలు విని తలతిప్పి చూసి, అరే మీరు వచ్చారా, గుడ్, ఇలా కూర్చోండి. కుసుమ కొద్ది నిమిషాలు యువతలకు జోగినాథం అక్కడే ఉన్న వాళ్ళ ఆట చూస్తూ కుసుమ ఒక్క టైం ఉందిగా, రెండాట నాటి పోదామని అన్నయ్య ఒకసారి అన్న. వసంత కాయం తెస్తూ అలా కాదు. అతడు సిగ్గుపడుతూ బొత్తిగా రాదండి ఎలా భలే. జోగినాథం బీపడుతూ కూర్చున్నాడు. టాసు వేయగా కుసుమకు అనుకూలంగా కుసుమ అన్నట్టు మర్చిపోయాను వసంత, వీరు మిస్టర్ నాథ్ అని మా ఆఫీసులో పనిచేస్తున్నారు. జోగినాథ్ ఆమె మీ మేనత్త కూతురు, పేరు Vasant, second year BSc, would be Mrs Kamesh అంటే మా కాబోయే వదిన గారను. వాళ్ళ తొందరగానే ఉంది కానీ మా మామయ్య అనుకో పెద్దవాళ్ళందరూ ఆయి తొందర పనికి రాదు. వసంత బుగ్గల్లో గులాబులు విచ్చి కొంచెం ఎర్రబడిన ముఖంతో కుసుమను మోచేత్తో నీ ఊరుకోవే అని. కామేశం నవ్వి జోగినాథంతో, మా వాళ్ళు మరీ రాలుగా పిల్లలండి బాబు. ఒక ఆట పూర్తయింది. కుసుమ కాబోయే దంపతులు గెలిచారనేసరి ఇక కట్టి పెడదాం టైప్. జోగినాథం అక్కడ నిలబడలేకపోయా. ఏమీ లేదు, కాలేజీ విషయాలు ఏమన్నా చెబుతారేమో అని కాసేపు తేలిగ్గా మాట్లాడు. అతడు వేగంగా రూమ్కి వచ్చాడు. తలుపులు తెరిచే ఉన్నాయి. వాళ్ళంతా హాయిగా కబుర్లు. జోగినాథం రావడం చూసి ఇద్దరూ కబుర్లు ఆపేసి తర్వాత అతడు లేచాడు. క్రితం రాత్రి తాను ఇంటి రాసిన ఉత్తరం యువతల రాసి ముక్కలు ముక్కలుగా చించి కిటికీలో నుంచి విసిరేశాడు. ఆ కాగితం ముక్కలు గాలి విసురుకు చెల్లాదు.
ఇద్దరు గది దాటి బయట. మనం తప్పు చేస్తున్నామనిపిస్తుందో. అతని సంగతి మనం తెలుసు కదా, కేవలం అమాయకుడు. ఒకసారి వెళ్ళి రమ్మని పిలుద్దాం, రాకపోతే సరే అన్నారు. తర్వాత ఇద్దరు లోపలికి. ఉమాపతి, మీరు వచ్చారని ఎందుకో ఇలా మేము ఎలాగ వెళ్ళలేదు, మీరు రండి భోజనం.
పడేసావా సంచిలో? పడే.
కళ్ళు విప్పి చూసేసరికి రూములో చిన్న బల్బు వెలుగుతూ ఏ అలికిడి లేదు. మిగతా విషయాలు కథ రేపు చూస్తాం.